సురక్ష పోలీసు కళాబృందం టీం సభ్యులు శివరాములు తన సుదీర్ఘమైన సేవా జీవితానికి ముగింపు పలుకుతూ ఈరోజు పదవీ విరమణ చేసిన సందర్భంగా మహిళా పోలీస్ స్టేషన్ మహబూబ్నగర్లో ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని కళాబృందం ఇన్ఛార్జ్, మహిళా పోలీస్ స్టేషన్ మహబూబ్ నగర్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ అత్యంత ఆత్మీయంగా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా శివరాములు పోలీసు శాఖకు అందించిన సేవలను ప్రశంసిస్తూ వారి భవిష్యత్ జీవితం సుఖసంతోషాలతో సాగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మహిళా పోలీస్ స్టేషన్ ఎసిలు శ్రీ కృష్ణంరాజు, శ్రీమతి సుజాత గార్లతో పాటు స్టేషన్కు చెందిన సిబ్బంది పాల్గొని పదవీ విరమణ పొందిన శివరాములుకు శుభాకాంక్షలు తెలియజేశారు.
ముఖ్యంగా మనం అంటే నేను ఉమెన్ పిఎస్కి వచ్చిన తర్వాత మాకు ఈ సిటీమ్స్ కానీ, ఉమెన్ ట్రాఫికింగ్ కానీ, కళాబృందం కానీ నువ్వు హ్యాండిల్ చేయాలని చెప్పి ఎస్పీ గారి ఆదేశాల మేరకు దీన్ని మిమ్మల్ని అబ్జర్వ్ చేసినాం. అసలు ఎట్లా పని చేస్తారు వీళ్ళు, ఏంది అనేది చూసి ఇట్లా కాదు, దీన్ని చేయాల్సింది మార్పు చేద్దామని చెప్పి కొంత నేను మైండ్లో అనుకున్నది మీ మీద రుద్దడం జరిగింది. నాకు సహకరించిన మీ అందరికి కూడా ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జనవరి నుంచి డిసెంబర్ వరకు కూడా మిమ్మల్ని నేను అనుకున్న మోడ్లో నాకు టార్గెట్ ఏంటంటే జిల్లాలో ఉన్న ప్రతి స్కూలు, కాలేజు, అది ఇంజనీరింగే కావచ్చు, మెడికలే కావచ్చు, ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా, ఏ స్కూల్ కాలేజ్ అయినా పోలీస్ టచ్ చేయండి వ్యవస్థ ఉండొద్దు అనేది నాకు అంబిషన్. అయితే కొంత స్కూళ్ళలో కాలేజీలలో జరిగే కొన్ని నేరాలు మన దృష్టికి రాకపోవచ్చు.